ఈ వెండి, రాగి, ఇత్తడి ఇవన్నీ తయారైతే అందులో తీసుకొని మనం దాన్ని రా మెటీరియల్ అంటారు, దాన్ని వస్తువుగా తయారు చేస్తాం. భూమిలో ఉండేది ఇది తప్ప మనది కాదు అని చెప్పి. ఓం మనకు మరి ఇవన్నీ ఇంత కష్టపడి ఫస్ట్ కుక్కలకి శక్తి కావాలా, మళ్ళీ కొయ్యలకి కూడా శక్తి కావాలా. తండ్రి మాకు అన్ని అవయవాలు ఇంద్రియము బాగుంటేనే మేము వచ్చేదానికి అవకాశం ఉంటుంది. తండ్రి మాకు ఇది తప్ప ఇంకేది అవసరం లేదు. ఆయుర్యజ్ఞేన కల్పతాం, ఆత్మాయజ్ఞేన కల్పతాం, కామో యజ్ఞేన కల్పతాం, అపానో యజ్ఞేన కల్పతాం, వాక్యజ్ఞేన కల్పతాం, స్వర్యజ్ఞేన కల్పతాం, మనోయజ్ఞేన కల్పతాం, బ్రహ్మాయజ్ఞేన కల్పతాం, జ్యోతిర్యజ్ఞేన కల్పతాం, యజ్ఞో యజ్ఞేన కల్పతాం స్వాహ. ఇదమగ్నే ఇదన్నం మనంతా పరమాత్మ బిడ్డలం కొడుకులం. ఈ ఊరికే దగ్గర సంబంధమే. పరమాత్ముడు నిజమైన బంధువు. ఎందుకొరకంటే నువ్వు ఢిల్లీ కలకత్తా మద్రాసు అమెరికాకు పట్టుకొని ఉంటాడు ఇప్పుడు ఈ కోతి కదా పట్టుకొని ఉన్నట్టు. అందుకని ఎప్పుడు ఉండే పట్టుకొని ఉండే తండ్రి తను దగ్గరి చుట్టం పరమాత్ముడు, రెండవ చుట్టం భార్య భర్తలు. తక్కిన వాళ్ళందరూ ఆ భగవంతుడికి అప్పచెప్తారు. అందుకనే మనం కొడుకులం బిడ్డలం కాబట్టి ఇప్పుడు అనుకున్నాం మనం ఇవి మాకు ఇవి మంచిగా ఉంటేనే మేము మీకు వచ్చి మీ యజ్ఞంలో కానీ ప్రార్థనలో కానీ పాల్గొంటాం. తండ్రి ఇవన్నీ ఇయ్యని కానీ నువ్వు అడుగుతాను కదా. ఆ పరమాత్ముడు కరుణామయుడు అన్ని ఇచ్చిందంటే కొద్దిగా ఆరోగ్యం బాగా మళ్ళీ బాగానే నేను నాది నాకే ఎవరమన్నా గట్టిగా మాట్లాడతాం, కఠినంగా మాట్లాడతాం, ఇతరుల మనసు నొప్పించే మాట్లాడతాం. అటువంటి ఎందు నాకు ఆరోగ్యం బాగున్నదని ఇతరులతో గట్టిగా మాట్లాడే శక్తిని అందు తండ్రి నాకు శాంతిని. ఓం జౌ శాంతి, అంతరిక్షం శాంతి, ఆపై శాంతి, ఔషధై శాంతి, వనస్పతై శాంతి, విశ్వే మే దేవ శాంతి, సర్వే మే దేవ శాంతి, శాంతి శాంతి, సాది శాంతి, సర్వం శాంతి, క్షమయ మోహం యదియ ఘోరం యదియ క్రూరం యదియ పాపం తత్ శాంతం తత్ శివం సర్వదేవ సమస్తన స్వాహ. ఇదం శాంతయే ఇదం నమః. సంకల్పం కూడా రావద్దు పాపం చేయాలని అని మనం ఆశిస్తున్నాం. అంతేగాని ఓదా అనుకోకుండా పూజ చేస్తాం తండ్రి.
జ్యోతిర్వర్చ స్వాహ. ఓం స్వాహ. ఓం సదుర్దేవేన సవిత్ర సదుర్రాత్రేంద్ర ईशानो अग्निर्वेतु स्वाहा। ॐ सूर्यो ज्योति ज्योति सूर्यो स्वाहा। ॐ सूर्यो वर्चो ज्योतिर्वर्च स्वाहा। ॐ ज्योति सूर्य सूर्यो ज्योति स्वाहा। ॐ सदुर्देवेन सवित्र सदुर्विदशेन्द्रवच्च ईशाना सूर्यो वेतु स्वाहा। ॐ
भूरग्ने प्राणाय स्वाहा। इदमग्ने प्राणाय इदं नमः। ॐ वायवे अपानाय स्वाहा। इदं वायवे अपानाय इदं नमः। ॐ सरादित्याय व्यानाय स्वाहा। इदमादित्याय व्यानाय इदं नमः। ॐ भूर्भुवस्सरग्निवायुवादित्येभ्यः प्राणाप्राणवानेभ्यः स्वाहा। इदमग्निवायुवादित्येभ्यः प्राणाप्राणवानेभ्यः इदं नमः। ॐ आपो ज्योतिरसोऽमृतं ब्रह्म भूर्भुवस्वरों स्वाहा। ॐ या मे देवगणां पितरच्चोपासिते तया माम मेधयाग्नि मेधाविनिं कुरु स्वाहा। ॐ विश्वेव सरितर्दुरितानि परास्व हृद्भद्रं तन्नः स्वाहा। ॐ अग्नेने सुपताराये अस्मान् विश्वानि देव वैनानि विद्वान् योऽद्यस्तग्नो राणमेन भूयिष्ठान्ते नमोक्तिं विधेम स्वाहा।
మనము తల్లి గర్భం నుంచి బయటకు రాగానే బుద్ధును కట్ చేస్తారు. కట్ చేయగానే వైశ్వానర అగ్ని పోయి హార్ట్లో కూర్చుంటుంది. అగ్ని అదే టెంపరేచర్, అదే అన్నిటి అవయవాలకు మంచిగా పనిచేస్తుంది. దాని పేరు వైశ్వానర అగ్ని. అదే శక్తి పరమాత్మ హార్ట్లో అగ్ని ఉన్నదంటారు, వైశ్వానర అగ్ని. దానికి మన ప్రమేయం లేకుండానే రాత్రి హాయిగా పడుకున్నప్పుడు అది పనిచేస్తుందంటే మరి అగ్ని కదా, కరెంట్ కదా అది. మరి మన ప్రమేయం లేని పనిచేసినప్పుడు దానికి కృతజ్ఞత, ధన్యవాదం, జ్ఞాపకం చేసుకున్నాడు, ధ్యానం చేసుకున్నాడు, ధ్యానం చేసుకున్నాడు. ఇది మన ధర్మం కాబట్టి ఇప్పుడు అగ్నికి, హార్ట్లో ఉన్న వైశ్వానర అగ్నికి కృతజ్ఞత తెలుపుదాం. ఓం అగ్నే ప్రథమ దేవతం దివిష్యామి తత్తే
పవ్యం తక్షకేయం తేన రజ్జస్య మామృతా సత్యం పైనే స్వాహ. అగ్నే ఇదం న మమ.
ఓం
ఓం వాయు వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవ్యం తక్షకేయం తేన రుద్రస్య మామృత సత్యం పైనే స్వాహ. ఇదం వాయువే ఇదం న మమ. ఓం సూర్యావ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రప్రియం తక్షకేయం తేన రుద్రస్య మామృత స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమః. ఓం చంద్రావ్రతపదే వ్రతం చరిష్యామి తత్తే పబ్రవీమి తస్సగేయం తేన రుద్ధ్యాసమేమృత సత్యముపైమి స్వాహ. ఇదం చంద్రాయ ఇదం నమః. ఓం వ్రతానాం వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే పబ్రవీమి తస్సగేయం తేన రుద్ధ్యాసమేమృత సత్యముపైమి స్వాహ. ఇదం ఇంద్రాయ వ్రతపతయ ఇదం నమః. ఓం గణానాం గణపతిం హవామహే. ఓం ప్రియాణాం తవ్యపతిం హవామహే. ఓం నిధీనాం నిధిపతిం హవామహే. వసో మమ అహమజాని గర్భదం మా త్వం యాసి గర్భదం స్వాహ. ఇదం గణపతే ఇదం నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం ఓం సువర్ణరజతస్రజాం ఓం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహ. ఇదం లక్ష్మ్యై ఇదం నమః. ఓం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్తేన త్యక్తేన భుంజీత మా గృధకస్య సిద్ధనం స్వాహ. ఇదం పరమాత్మనే ఇదం నమః. సార్ ఇంతమంది చెప్తున్నాడు, మేము గృధ అంటాడు ఏంది ఈ సంగతి ఓడికి అర్థమయ్యేది? గృధ అంటే ఎందుకు అంటున్నాడు? అరే వీళ్ళ చెడ్డ మాట ఎందుకు వస్తుందని మనకు అనుమానం వస్తుంది కానీ ఎవరు అడగరు. ఈశావాస్యమిదం సర్వం, ఇది కనిపించేదంతా ప్రతి సమస్త సత్య విద్యలకు విద్య వలన నెరుంగదగు సర్వత్వము పరమేశ్వరుడు. కంటి రెప్ప నుంచి కాలి గోరు వరకు నీ ఏ వస్తువు అన్నా ఇంటికి పోయి చూడండి, మీరు ఇంటికి పోయి పరీక్ష చేసుకోండి. ఏది వస్తువు గడ్డిపోస తీసుకో ఇది ఎక్కడిది, ఇది తీసుకో ఇది ఎక్కడిది, నీళ్ళు తీసుకో ఎక్కడిది, ఒక బంగారం తీసుకో ఎక్కడిది, ఇది తీసుకో ఎక్కడిది, ప్రతిదీ పరమాత్మదే. కాబట్టి దాన్ని ఏం చేస్తున్నాము మనము? కృతజ్ఞత తెలుపకుండా పరమాత్మకి గృధ అన్నం గ్రద గద్ద దనకపోయినట్టు దనకపోతున్నామట మనము. గృధ అంటే గద్ద. పిల్లల కోడి పాపం దాన్ని రెక్కల కింద పెట్టుకుంటారు తల్లి, అది గద్ద వచ్చి ఒక తన్నుకొని పోయినట్టు తన్నుకొని పోతుంది. కనీసము మనకు భూమి మీద చెట్లు చేమలు ఆ పండ్లు ఫలములు, ఈత పండు, పుంజు పండు, మర్రి పండు, రాగి పండు అండ్ జామ పండు, అనేక రకాల పండ్లు ఉన్నాయి. కోసేటప్పుడు పరమాత్మ నీవి ఇవి నాయి కావు, నేను తీసుకొని తింటా, నాకు ఈ శక్తిని అని ఒక్క వ్యక్తి కూడా లేదు. అందుకొరకు పరమాత్మునికి కృతజ్ఞత తెలుపండి. నీళ్ళు తాగేటప్పుడు కూడా ఏదో ఒకటి అనుకుని తాగాల. అన్నం తినేటప్పుడు కూడా నేను ఓం అన్నపదే అన్నస్యనో దేహి అన్నీవశ్య సుస్మినాం ప్రప్రదాతారం తారిసం ఊర్ధన్యో దేహి దివదే చతు ఓం అమృతో ఉపస్తర్ణమసీస్వ ఓం అమృత అభిధానమసీస్వ ఓం సత్యం యశశ్రీర్మయి శ్రీ శ్రైతాం స్వాహ. కనీసం ఇది లేకుండా ఓం అనుకున్న అన్నం తినాలి. కానీ పరమాత్మని జ్ఞాపకం అన్నం ఎక్కడ లేదు, మనకి ఎక్కడి నుంచి వచ్చింది మీ అందరికి గుర్తే. దాన్ని మళ్ళా ఉడకబెట్టేదానికి కూడా దాన్ని నీళ్ళే కావాలా, దాన్ని వేడి చేసేదానికి కరెంటో లేకుంటే ఈ కర్రల యొక్క వేడికి కావాలా. ఈ కర్రలు కూడా పరమాత్మ ప్రతిదీ కూడా. అందుకని సమస్త సత్య విద్యలకు విద్య వలన నెరముండగలదు సర్వ పదార్థములకు. ఇంటికి పోయి మీరు గొప్ప ఒకటి ఏదన్నా ఇస్తే ఇలా కూడింది అది ఆడికి వస్తుంది. ఇట్టే పరమాత్ముడు. ఇది ఇట్టే ఎక్కడ మట్టి, మట్టితో తయారైంది ఇట్టే. ఇనుపది ఏదన్నా ఉంటుంది, దాన్ని ఇనుప ఎక్కడి నుంచి?